హలో అందరికీ, మీ ఉగాది బాగా జరిగిందని అనుకుంటున్నా. నా ఉగాది ఎలా జరిగిందో ఈ వీడియోలో మీరు చూసేసేయండి. నాకు మార్నింగ్ 2:30కి లాగౌట్. సో నేను 4 o'clockకి స్టార్ట్ అయిపోయా సాటర్డే మార్నింగ్. బెంగళూరులో మార్నింగ్ వెళ్తేనే ట్రాఫిక్ ఈ గోలా ఏది లేకుండా ప్రశాంతంగా వెళ్ళొచ్చు. సో అందుకే మార్నింగ్ 4 o'clockకే స్టార్ట్ అయిపోయా. అలా ర్యాపిడో బుక్ చేసుకొని వెళ్తున్నా. అండ్ మధ్యలో అన్నకి పెట్రోల్ అయిపోయిందని చెప్పి పెట్రోల్ బంక్ దగ్గర ఆపాడు. అక్కడ కొంచెం భయం వేసింది కానీ ఓకే, రోడ్ మీద జనాలు ఉన్నారు కదా, ఏమవుతుందిలే అని అనుకున్నా. అండ్ దాని తర్వాత మనం ఇంటికి వెళ్ళిపోయాం. మెహందీ వేసుకొని కొంచెం నన్ను నేను ప్యాంపర్ చేసుకొని ఆ పాటికి నైట్ 12 అయిపోయింది. పడుకుందామని అనుకునేపాటికి ఇంకా మా తమ్ముడు టీవీ కూడా ఆఫ్ చేయలే. మనకు టీవీ ఉంటే అస్సలు నిద్ర పట్టదు. మళ్ళీ మార్నింగ్ 6కే మా మమ్మీ లేపేసింది. కింద నుండి అరుపులు, లేయి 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 అని. సో ఇంకా మనకు అలా అరిస్తే అస్సలు నిద్ర రాదు. 6కే లేచేసా. చూడండి, కరెక్ట్ 6:05 అయింది. అది రివర్స్లో ఉంది, కనిపించట్లే. సో ఇంకొకసారి చూపిస్తున్నాను. కరెక్ట్ 6:05 అయింది. ఆ పాటికి లేచి కిందకి వెళ్తే మా మమ్మీ దేవుడు పూజ చేసి, తొలి చెట్టు పూజ చేసి ముగ్గేసింది. నేను కూడా వేసాను అనుకోండి, ఒకసారి చూసేయండి అది కూడా. ఇదిగోండి, ఇదే నా ముగ్గు, ఎలా ఉందో చెప్పండి. అండ్ మనం ఆలోపు స్నానం చేసి రెడీ అయిపోయాం పూజ చేయాలంటే. పూజకి మనం ఫుడ్ ప్రిపేర్ చేయాలి కాబట్టి మా మమ్మీ ఆ పనిలో ఉంది. అంటే మనం తలుగు పెట్టుకోవాలి కదా, బట్టలు పెట్టుకుంటాం. సో మా మమ్మీ ఫుడ్ ప్రిపేర్ చేసేలోపు డోర్ అంతా తుడిచి బొట్టులు పెట్టమనింది. ఇది తోరణం కట్టాలి కాబట్టి సో ఆ పని మనం చేస్తున్నాం. దాని తర్వాత మా డాడీ వచ్చి తోరణం కట్టేశాడు. ఇంకా ఆ డోర్కి ఎంతసేపు డెకరేట్ చేసామో మీరే చూడండి. ఫస్ట్ తోరణం కట్టాం, దాని తర్వాత అదేంటి వేపాకు కట్టాలంట. సో అది కూడా ఇచ్చేసాను నేను. వేపాకు కట్టేసి, వేపాకు కడితే ఏదో నెగిటివ్ ఎనర్జీ ఏది ఉండదు అంటారు కదా, సో అలా వేపాకు కూడా కట్టుకున్నాం. ఇంకా దాని తర్వాత మా మమ్మీ ఇంకోటి ఏదో ఇచ్చింది, అది వేయాలి, ఏదో ఏమంటారు దాన్ని, ఏదో మనకంత ఐడియా లేదు. సో అది కూడా వేయాలంటే ఇవేం నమ్మకాలో మనకు అర్థం కాదు. సో అది కూడా ఎత్తుకొని వచ్చింది వేయమని.
దాని తర్వాత పూలు, మాకు కరెక్ట్ డోర్ దగ్గరే ఒక 20-25 నిమిషాలు పట్టింది ఇవంతా సెట్ చేయడానికి. అండ్ ఫైనల్గా మా డోర్ ఎలా ఉంది అంటే, డోర్ బయట చూసే ఫెస్టివల్ ఎలా చేసుకున్నారని అనుకోవాలి కాబట్టి సో అలా డెకరేట్. దాని తర్వాత ఉగాది పచ్చడి చేయమనింది. మనకు తెలిసిన స్టైల్లో చేసేసా. ఫస్ట్ చింతపండు వాటర్ వేసుకొని, తర్వాత వేప పూలు అంటారో పూత అంటారో ఏదో అది వేసి, తర్వాత బెల్లం, మామిడికాయ, ఉప్పు, కారం అన్నీ వేసి బాగా మిక్స్ చేసేసా. దాని తర్వాత ఇది బాగా మిక్స్ చేసిన తర్వాత మనం దీన్ని తినేటప్పుడు మనకు ఫస్ట్ ఏ ఫ్లేవర్ తగిలితే ఇయర్ మొత్తం అలా ఉంటుంది అంటారు కదా, అంటే అది ఎంతవరకు నిజమో మనకు తెలీదు, జస్ట్ నేను విన్నా. ఇంకా దాని తర్వాత మా మమ్మీ పూజకి రెడీ చేసుకోమనింది. సో నానమ్మ తాత ఫోటోకి బొట్లు పెట్టమనింది. సో అది క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేసి అలా బొట్టు పెట్టుకొని, అండ్ దాని తర్వాత మా నాన్నకు ఆ ఫోటో ఇచ్చేసా, ఇంకా రెడీ చేసుకుంటాడని పూజకి. తర్వాత మనం ఏదో పెద్ద వంటలు చేద్దామని వెళ్ళాము. మమ్మీ ఓలిగా చేయమనింది, ఏదో ట్రై చేసా, పర్లేదు బాగానే వచ్చింది. నేను ఎలా చేస్తున్నానో మీరు కూడా చెప్పండి. అండ్ ఏదైనా తప్పు చేస్తుంటే ఇలా కాదు ఇలానే పర్లేదు చెప్పండి, నేను నా ఫస్ట్ వీడియో కదా, సో నేను కూడా నేర్చుకుంటా. అండ్ మనం చేసిన వంటలన్నీ ఫోటో దగ్గర పెట్టేసి పూజను కంప్లీట్ చేసుకోవాలి. అండ్ ఫస్ట్ టెంకాయ కొట్టి దాని తర్వాత హారతి ఇవ్వాలి. నేను ఎందుకు ఇలా వాయిస్ ఓవర్ ఇస్తున్నానంటే మన దగ్గర ఇంకా మైక్ లేదు, ప్లస్ నా ఇంట్రో వీడియోలో నా వాయిస్ కూడా అంత క్లియర్గా వినిపించలేదు. సో నేను ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తున్నా. నెక్స్ట్ వీడియో నుండి అక్కడే మాట్లాడడానికి ట్రై చేస్తా. అండ్ ఫైనలీ మా పూజ హారతితో ముగించి మంచిగా దండం పెట్టేసుకున్నాం. అండ్ దీని తర్వాత సాంబ్రాణి వేయాలి. సో దానికోసం మా తమ్ముడు వెళ్ళి బొగ్గుల్ని కాల్చి తీసుకొచ్చాడు. మనకు పొయ్యి అలాంటివి ఏమీ లేవు కాబట్టి స్టవ్ మీదే బొగ్గులు పెట్టి కాల్చుకొని తీసుకొచ్చాం.
సో దాని తర్వాత ఫస్ట్ మా డాడీ సాంబ్రాణి వేశాడు. అండ్ దాని తర్వాత మేము ఒక్కొక్కరేమే దండం పెట్టుకొని సాంబ్రాణి వేస్తున్నాం. సో దాంతో పూజ ముగించినట్టంట. అలా దండం పెట్టేసుకొని సాంబ్రాణి వేసేసాం. ఇంకా దాని తర్వాత తీర్థం తీసుకొని, అండ్ మనం స్పెషల్గా చేసిన ఉగాది పచ్చడి కదా, ఫస్ట్ అది అందరికీ ఇచ్చేసాం. దీనిలో ఏ తగిలితే, I mean A flavour తగిలితే అలా ఉంటుంది అన్నారు కదా, సో నేను అడుగుతున్నాను అనమాట ఏ ఫ్లేవర్ తగిలింది అని. నాకైతే తీయగానే తగిలింది.
పెళ్ళి కావాలా?
అండ్ వీడున్నాడే
కావాలా? చూడు ఇక్కడ, పెళ్ళి కావాలా?
వీడు మా కజిన్ కొడుకు అనమాట. సో వాడు మాట్లాడేది వినండి మీరు ఒకసారి.
చేసుకుంటావా? ఎవరిని చేసుకుంటావు? హీరోయిన్ని చేసుకుంటావా? ఏ హీరోయిన్ని? అది అలా అంటే
చూడ్డానికి చాలా అమాయకుల్లా కనిపిస్తున్నాడు. వీడెంత అల్లడంటే వీటితో ఒక వ్లాగ్ చేస్తాను, మీకే అర్థమవుతుంది. కొంచెం టైంపాస్ చేసి ఈవినింగ్ మనం ఏమంటారు పైన కాకికి మనం చేసిన వంటలన్నీ పెట్టాలంట. సో అది తీసుకెళ్ళి పెట్టేసాం పైన. అండ్ దాని తర్వాత ఈవినింగ్ గుడికి వెళ్ళి, ఈ గుడి అందరికీ తెలిసే ఉంటుంది, హిందూపూర్లో సూగూరులో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. చాలా పవర్ఫుల్. సో ఈవినింగ్ అక్కడికి వెళ్ళేసి మంచిగా దండం పెట్టేసుకున్నాం. ఎప్పుడైనా మీరు వెళ్ళుంటే కమెంట్ చేయండి. చాలా బాగుంటుంది ప్లెజెంట్గా ఇలా టెంపుల్కి వెళ్తే ఈవినింగ్ టైమ్స్. అండ్ ఉగాది రోజు కంపల్సరీ ఏదో ఒక టెంపుల్కైనా వెళ్ళాలి. పర్టికులర్గా ఆంజనేయ స్వామి ఇలానే కాదు, ఏ టెంపుల్ అయినా పర్లేదు. సో ఈవినింగ్ అలా టెంపుల్కి వెళ్తే చాలా బాగుంటుంది. అండ్ దాని తర్వాత మా ఇంటి దగ్గర ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది, అది కూడా చాలా బాగుంటుంది. సో అక్కడికి కూడా వెళ్ళి అక్కడ కూడా మంచిగా దండం పెట్టుకొని ఇంటికి వెళ్ళిపోయాం. సో ఇది ఈరోజు మన video. Please do like, share and subscribe. Next ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. Thank you for watching.